రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. పరమపురిలో వరదా నిరతం దూతగణములు సుతులను సల్పి. పరమపురిలో వరదా నిరతం దూతగణములు సుతులను సెల్పి. శుద్ధుడు పరిశుద్ధుడనుచు పూజినొందిన దేవుడు నీవే. శుద్ధుడు పరిశుద్ధుడనుచు పూజునొందిన దేవుడు నీవే. రేయి పగలు నీ పద సేవే దేవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాది కోట కొండయు నీవే. జిగటమన్నే మానవులంతా పరమ కొమ్మరి ప్రభుడవు నీవే. జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరసిన జనులు సృష్టినే పూజించుట తగునా. రేయి పగలు నీ పద సేవ జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. పెంట కుప్పల నుండి దీనులను పైకు లేపిన ప్రభుడవు నీవే. పెంట కుప్పల నుండి దీనులను పైకు లేపిన ప్రభుడవు నీవే. గర్వమనిసి గదులు దింపి గనులనైనా మేపవగడ్డి. గర్వమనిసి గదులను దింపి గనులనైనా మేపవగడ్డి. రేయి పగలు నీ పద సేవ దేవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణం శరణం దేవా. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణం శరణం దేవా. రాజులను ధర నమ్ముట కంటే రాజు రాజు నాకాశ్రయము. రాజులను ధర నమ్ముట కంటే నీ రాజు రాజు నాకాశ్రయము.
రేయి పగలు నీ పదసేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. అగ్నివాసన అంట కొండ అబేద్నెగోలుతో ఉండిన దేవా, అగ్నివాసన అంట కొండ అబేద్నెగోలుతో ఉండిన దేవా, దానియేలును సింహపు బోనులో ఆదుకున్న దేవుడు నీవే. దానియేలును సింహపు బోనులో ఆదుకున్న దేవుడు నీవే. రేయి పగలు నీ పదసేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. పరమ గురుడవు ప్రభులకు ప్రభుడవు, పరము చేర్చే పదము నీవే. పరమ గురుడవు ప్రభులకు ప్రభుడవు, పరమ చేర్చే పదము నీవే. అడుగు జాడల నడసిన నోవాకు పరము చేరే ప్రాణము తోడా. అడుగు జాడలు నడసిన నోవాకు పరము చేరే ప్రాణము తోడా. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడు నీవే, నాదు కోట కొండయు నీవే.